ఇక నేడో రేపో శాఖల కేటాయింపు, ఎవరికి కేటాయించని శాఖలు ఇచ్చే ఛాన్స్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు తొలి ప్రాధాన్య తొలిసారి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. స్థానిక పోరు తర్వాత పునః పునః వ్యవస్థీకరణ, జూలైలోనే స్థానిక ఎన్నికలు, ఆగస్టు పదిహేను కల్లా పూర్తి. ఎన్నికల్లో పనితీరును బట్టి పునః పునర్వ్యవస్థీకరణలో అవకాశం ఉండే ఆస్కారం ఉందంట. అందుగురించే ఆపీలు, ఎందుకంటే ఆరుకు ఆరు ఇచ్చిండ్రు అనుకో ఎటోడాటు పోతారని కాంగ్రెస్ భయం.
ఇక మాగంటికి కన్నీటి వీడ్కోలు. ఆదివారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచిన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే, నివాళులర్పించిన సీఎం రేవంత్, భట్టి నేతలు. కన్నీటి పర్యంతమైన మాజీ సీఎం కేసీఆర్ ఆసుపత్రి నుంచి మహాప్రస్థానం వరకు మాగంటి కుటుంబం వెంట కేటీఆర్, హరీష్ రావు. మాగంటి కుమారుడి వెంట ఉన్న హిమాంశు చివరి చూపు కోసం భారీగా తరలివచ్చిన బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు. అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు. ఇక జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అరవై రెండు సంవత్సరాలు కన్ను మూశారు.
మొత్తం
ఈ నెల ఐదున మధ్యాహ్నం తీవ్ర గుండెపోటుతో గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రిలో చేరిన ఆయన చికిత్స పొందుతూ ఆదివారం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు తుది శ్వాస విడిచారు. మాగంటి గోపీనాథ్కు భార్య, ముగ్గురు పిల్లలు వత్సల్యనాథ్, అక్షరనాగ, దిశిరా ఉన్నారు. ఆయన మృతి విషయం తెలిసిన బీఆర్ఎస్ శ్రేణులు, అనుచరులు, మంత్రులు తీవ్ర మంత్రుల ఇక ఏదో ఉంది తీవ్ర దిగ్బంధ
అనుచరులు మాజీ మంత్రులు తీవ్ర దిగ్బంధికైతే గురి చేసిండ్రు. నిన్న హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ మొత్తం మీద సిటీ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు కాబట్టి, హైదరాబాద్ ఎమ్మెల్యే కాబట్టి, ఆయన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కాబట్టి మొత్తం మీద ముందుకు వెళ్ళిందని చెప్పుకోవచ్చు.
పాడేమోషిరు.
ఇది ఇట్లా ఉంటే హైదరాబాద్ చేరుకున్న ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు జూబ్లీహిల్స్ ఠాణాలో విచారణ. ప్రభాకర్ రావుకు శంషాబాద్లో కస్టమ్స్ అధికారి స్వాగతం. సీరియస్ గా తీసుకున్న హైదరాబాద్ పోలీసులు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఆదివారం ఆదివారం హైదరాబాద్ చేరుకున్నారు. కేసు నమోదు అవ్వగానే క్యాన్సర్ చికిత్స కోసం అమెరికా వెళ్లిన ప్రభాకర్ రావు పద్నాలుగు నెలలుగా అక్కడే ఉండిపోయారు. ఉండిపోయిన విషయం తెలిసిందే. కేసు దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారులు ఆయన ఆ పాస్పోర్ట్ను రద్దు చేయించారు. సుప్రీంకోర్టు ఆయన పాస్పోర్ట్ను పునరుద్ధరించి వెనక్కి వచ్చేలా అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. పాస్పోర్ట్ పునరుద్ధరణ జరిగిన మూడు రోజుల్లో ప్రభాకర్ రావు సిట్ విచారణ. ఇదే వీడికి ఇప్పుడు ఇప్పుడు ఈయన పెద్దోడు కాబట్టి అమెరికాకు వెళ్ళిండు, పద్నాలుగు నెలలు ఆడనే ఉన్నాను రాసినావు.
చూడాలి. ఆనే ఉన్నారు.
ఇది అదే ఒకడు ఒకడు మీ మీకు పడనోడైతే దొంగ పారిపోయిండు, దొంగను పట్టుకొని వచ్చినామని రాస్తారు.
పార్ పారిపోయినాడు.
సిగ్గుండాలే కొంచెం అన్న. ఇప్పుడు ఒరిగేది ఏమున్నది?
సో చూడాలి మరి ఆయన వాంగ్మూలం.
ఇప్పుడు ఈయన వచ్చి చేసినా కూడా ఒరిగేది ఏం లేదని చెప్తున్నారు.
ఎవరు అరెస్ట్ కారు.
ఆల్రెడీ సంవత్సరం నర అయిపోయింది. ఇంకా కాలయాపన చేసి ఇంకో సంవత్సరం నర కలిస్తే మళ్ళీ ఎలక్షన్ల బిజీలో వెళ్తారు. అంతకుమించి ఒరిగేది ఏం లేదు. ఇక ఇది ఇట్లా ఉంటే ఏపీ ఈఏ ఈఏపీ సెట్ మనోళ్లకు ర్యాంకులు. ఇంజనీరింగ్లో అనిరుద్ రెడ్డికి మొదటి, ఎస్ త్రిశూల్కి ఎనిమిదో ర్యాంక్, అగ్రి ఫార్మాలో షణ్ముఖ నిశాంత్కు రెండవ ర్యాంక్, why షణ్ముఖ్కు నాలుగో ర్యాంక్. telangana తరహాలో సీట్లు స్థానికులకే ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ నిర్ణయం మాత్రం వెల్లడించింది. అంటే ఇక డెమోక్రాట్లకు నిధులిస్తే తీవ్ర పరిణామాలు. మస్క్కు అమెరికా అధ్యక్షుడు హెచ్చరిక, ఆయనతో బంధం ముగిసినట్లేనని ట్రంప్ ట్రంప్ మస్క్ క్లోజ్ అయిపోయింది. లాస్ ఏంజల్స్కు నేషనల్ గార్డ్ దళాలు రెండు వేల మందిని మోహరించిన ట్రంప్. ట్రంప్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు కాలిఫోర్నియా గవర్నర్ గవిన్ విమర్శ చేస్తా ఉన్నారు. ఇక టిఎఫ్సిసి అధ్యక్ష పదవికి సునీల్ నారంగ్ రాజీనామా. ఎన్నిక ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఆ నిర్ణయం. హరిహర వీరమల్లు కోసం థియేటర్లు ఖాళీగా పెట్టుకున్నామన్న టిఎఫ్సిసి సెక్రటరీ శ్రీధర్ వ్యాఖ్యలతో దుమారం. తమ ఇమేజ్ ను డ్యామేజ్ చేశారంటూ టాలీవుడ్ ఆగ్ర అగ్ర హీరోల ఆగ్రహం. అందుకే రాజీనామా అంటూ ప్రచారం జరుగుతుందంట.
ప్రచారం చేస్తూ ఉన్నారట.